త్వరలోనే ఉద్యోగాల నోటిఫికేషన్ విడుదల చేస్తామన్నారు డిప్యూటీ సీఎం Bhatti Vikramarka. ఖమ్మం జిల్లా మధిర మండలంలో పర్యటించిన Bhatti పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. లక్షల కోట్లు దోచుకున్న బీఆర్ఎస్ కు దిమ్మ తిరిగే జవాబు చెప్తామని చెప్పారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ప్రజలకు స్వేచ్ఛ లేకుండా పోయిందని ఆరోపించారు. ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే వాళ్లు ఉండాలనే ధర్నా చౌక్ ను తెరిపించామని చెప్పారు Bhatti Vikramarka. ప్రజల సంపదకు కస్టోడియన్ గా ఉంటానని హామీ ఇచ్చారు.
తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులన్నింటినీ కూడా ప్రజలకు ఉపయోగపడేటట్టుగా వనరుల్ని పెద్ద ఎత్తున ఉపయోగిస్తాం, సంపద సృష్టిస్తాం, సంపదను ప్రజలకి పంచుతాం. ఇది మేము ఆలోచన చేసేది. ఇక్కడ ఉన్న సంపదను ఏదో కొద్దిమంది వ్యక్తులకి దారదత్తం చేయం, కొద్దిమంది పారిశ్రామికవేత్తలకు అప్పచెప్పం. ఇది సంపద సృష్టించడానికి కావాల్సినటువంటి రకరకాల ప్రణాళికలు కూడా తయారు చేస్తాం. ప్రణాళికాబద్ధంగా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు రాబోయే సంవత్సర కాలంలో ఏ రకమైనటువంటి అభివృద్ధి చేసుకోవాలనేటువంటి ప్లానింగ్ తయారు చేసుకోవాలి. మండల స్థాయిలో చేసుకోవాలి, జిల్లా స్థాయిలో చేసుకోవాలి, రాష్ట్ర స్థాయిలో చేసుకోవాలి. ఆ రాబోయే సంవత్సరానికి కాదు, 5 సంవత్సరాలు కాదు, రాబోయే 20 సంవత్సరాల వరకు కూడా ప్రణాళిక తయారు చేసి ఈ రాష్ట్రం దేశంలో ఏ రకంగా ముందంజలో ఉండాలన్నది దానికోసం కూడా ప్లాన్ తయారు చేసి ముందు ప్రజల ముందు పెడతామని కూడా.